Hi friends, welcome back to Khushi Bangaram Vlogs. Friends, ఈ వీడియోలో మనము చాలామంది నల్ల మచ్చలు కానివ్వండి, పిగ్మెంటేషన్, అలాగే బొంగు మచ్చలు ఇలాంటి వాటితో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇంట్లోనే మనం ఒక రెమెడీ ప్రిపేర్ చేసుకుని దాన్ని అప్లై చేసుకోవడం ద్వారా మనము పిగ్మెంటేషన్ని పోగొట్టుకోవచ్చు. దీంట్లో 2 స్టెప్స్ ఉంటాయి. దాంట్లో మొదటిది వచ్చేసి ఆలు, 2 ఆలుని తీసుకోవాలి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఇది పిగ్మెంటేషన్ పోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది. దీన్ని విత్ పైన ఏమి తొక్క తీయకుండానే అలానే ఇలాగా బాగా తురుముకోవాలి. వాష్ చేసుకునేసి తురుముకోవాలి. తర్వాత దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా మొత్తం మనము పక్కకి తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను తీసుకున్న 2 ఆలూని కూడా ఇలా తురుముకోవాలి. దాని తర్వాత మనము ఒక కీరా అంటే కుకుంబర్ అని కూడా పిలుస్తాం కదా, కుకుంబర్ని ఒకటి తీసుకునేసి దాన్ని కూడా ఇలా విడిగా తురుముకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా వచ్చేలాగా తురుముకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మనము తురుముకునేటప్పుడు చిన్నగా ఉన్న ఇలాంటి ఒక ప్లేట్తో పాటు తురుముకుంటే చాలా మంచిగా వాటర్ అన్నది బయటకు వస్తుంది. ఇప్పుడు చూడండి, దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. మీరు క్లాత్తో కానివ్వండి, క్లాత్ తీసుకునైనా ఫిల్టర్ చేసుకోవచ్చు. అదర్వైజ్ మీరు చేత్తోనైనా కూడా ఇలా ఫిల్టర్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న కీరా అలాగే ఆలు రెండిట్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా సపరేట్ చేసుకోవాలి. ఒకే బౌల్లో సపరేట్ చేసుకోవాలి ఆ తొక్క మళ్ళీ వాటర్ని. ఇప్పుడు చూడండి, మళ్ళీ విడిగా దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా పోయేలాగా మళ్ళీ ఇంకొకసారి రీఫిల్టర్ చేస్తున్నాను నేను. మళ్ళీ ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చాలా న్యాచురల్ ప్రొసీజరు. దీంట్లో ఏమైనా కానీ కెమికల్స్ ఇలాంటి ఏమీ కూడా యూజ్ చేయట్లేదు. న్యాచురల్గా మీరు పిగ్మెంటేషన్ని పోగొట్టుకోవచ్చు. అందరికీ కూడా ఆలు కీరా ఇంట్లో అవైలబిలిటీ ఉంటాయి కదా. ఇప్పుడు ఆ వాటర్ అంతా కూడా మనము డీప్లో పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ఫిల్టర్ తీసుకునేసి దీన్ని రోజు 2 సార్లు అప్లై చేసుకుంటే చాలు, మీకు ఈజీగా పిగ్మెంటేషన్ అనేది పోతుంది. దీన్ని డ్రై స్కిన్ అలాగే మనకు ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు కూడా ఇద్దరు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. న్యాచురల్గా మనకు వేరే మెడిసిన్ ఏమి యూస్ చేసే అవసరం లేకుండా పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్, మార్క్స్ ఇలాంటివన్నీ కూడా కొంతమంది వేరే టిప్స్ అడిగారు కదా, ఇది కూడా ఒక టిప్స్. మనకి సింపుల్గా మీరే ఇంట్లోనే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.